నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో జర్నలిస్టులపై జరిగిన దాడి నిరసిస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు ఆందోళన నిర్వహించారు. నలుగురిపై దొంగతనం కేసు నమోదు.
కవరేజ్లో భాగంగా ఇంటికి వెళ్లిన TV9 ప్రతినిధి రంజిత్ పై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేయడం హేయమైన చర్యగా జర్నలిస్టులు పేర్కొన్నారు. మోహన్ బాబు జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో భాగంగా వెళ్లిన జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును తక్షణమే అరెస్టు చేయాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు. అనంతరం కార్యాలయం అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఆందోళనలో జర్నలిస్టులు శ్రీనివాస్, లక్ష్మణ్, శ్రీనివాసరావు, సూర్యప్రకాష్, కృష్ణ, ఉమాకాంత్ తదితరులు ఉన్నారు.
పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఓ సార్ గారికి మన మీడియా మిత్రులు వినతి పత్రం అందిస్తున్నాం. ఎందుకంటే మీడియాపై దాడిని ఖండిస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నాం.
హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటికి కవరేజ్ కోసం వెళ్ళిన TV9 reporter Ranjith గౌడ్పై దాడి చేయడం అమానుషము. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ఏకమైపోయి దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మోహన్ బాబును తొందరగా అరెస్ట్ చేయాలి, అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరం ఏకమైపోయి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తున్నాం.
హైదరాబాద్ నగరంలో గత 2 రోజుల క్రితం జరిగిన మోహన్ బాబు కుటుంబంలో జరిగిన గొడవల కారణంగా కవరేజ్కి వెళ్ళిన మీడియా మిత్రులపై, మీడియా ప్రజలపై మన నటుడు మోహన్ బాబు అకారణంగా దాడి చేయడం అనేది అది సమంజసం కాదు. మీడియా అనేది ఎవరి పిలిస్తే పోయేది కాదు. ఎక్కడ ఎలాంటి సమాచారమైనా సరే పోయే హక్కు మీడియాకు ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా మోహన్ బాబు గారి నివాసం వద్ద పోయి మీడియా కవరేజ్ చేస్తుండగా TV9 reporter రంజిత్పై ఆయన మైక్ లాక్కుని దాడి చేయడం అనేది హేయమైన చర్య. కాబట్టి దీన్ని మీడియా సంఘాలంతా ఇక ముక్తఖండంతో ఖండిస్తున్నాం. కావున మీడియా మిత్రులపై దాడి చేసిన మోహన్ బాబు గారిని తక్షణమే అరెస్ట్ చేసి మీడియా వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మోహన్ బాబుపై, మీడియాపై దాడిని, మీడియాపై దాడిని. हम एक है, आवाज दो, आवाज दो, आवाज.